జిల్లా కొమరాడ మండల కేంద్రం ఈరోజు ఉపాధి హామీ కూలీలతో ఈరోజు ఇక్కడ నిరసన కార్యక్రమం చేయడం జరిగింది. దీనికి సంబంధించి ఈరోజు ఐదు వారాలుగా ఉపాధి కూలీలు పనిచేస్తే నేటికి రూపాయి కూడా పడకపోవడం చాలా అన్యాయం తెలియజేస్తున్నాం. ఒకవైపు మండు టెండర్లు, ఈరోజు మజ్జిగ లేదు, టెంటలు లేవు, మంచినీరు లేదు. అదే కాదు, గతంలో మెడికల్ కిట్ కూడా ఉండేది, అదే కూడా లేదు. ఇలాంటి సందర్భంలో ప్రతి వారం బిల్లు ఇస్తారని చెప్పి చెప్తే ఐదు వారాలుగా రెండు నెలలుగా డబ్బులు లేకపోతే మరి ఎలా బతుకుతారని చెప్పి తెలియజేస్తున్నాం. అలాగే రెండు పూట్ల పని కూడా కొన్ని మండలాల్లో ఒక పూట పని చేస్తే ఇక్కడ రెండు పూట్ల పని కల్పించే పరిస్థితి ఉంది. కాబట్టి వెంటనే ఉపాధి హామీ బిల్లు ఐదు వారాలుగా పెండింగ్ ఉన్న బిల్లులు చెల్లించాలి. అలాగే రోజుకి ఆరు వందల రూపాయలు కూలి, రెండు వందల రోజు పని కల్పించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం.
చెల్లించాలి.
ఈ ఐదు సోమవారం లోపు కానీ ఈ బిల్లులు పడకపోతే పెద్ద ఎత్తున కొమరాడ ఎంపీడీఓ కార్యాలయం ముట్టడిస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. ఈరోజు జిల్లా వ్యాప్తంగా జిల్లా వ్యాప్తంగా చూసుకుంటే ఐదేసి ఆరు వారాలు బిల్లు లేకపోతే ఈ సామాన్య ప్రజలు ఎలా బతుకుతారని చెప్పి తెలియజేస్తున్నాం. ఒకవైపు నిత్యావసర రేట్లు పెరిగిన పరిస్థితులు, అరువులు లేక అప్పుల పాలైన ఉపాధి కూలీలకి ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆదుకోలేని పరిస్థితి ఉందని చెప్పి తెలియజేస్తున్నాం. వెంటనే ఐదారు రోజుల్లో కానీ బిల్లు చెల్లించకపోతే కొమరాడ ఎంపీడీఓ కార్యాలయాన్ని ముట్టడిస్తామని చెప్పి ఈరోజు సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో డిమాండ్ చేస్తున్నాం.
మరిగిపోతున్నాము, మాకు డబ్బులు లేవు బాబు.
ఒక్క పూట పెట్టమన
ఆ? ఒక్క పూట పెట్టండి అండి.
దూరమా?
ఐదు వారాలు
దూరమని ఇలా బొక్కులుకొని వెళ్తానమని దయచేయండి బాబు. మీ దయ, మీ దయ ఏం చేస్తాము?
ఐదు వారాలు బిల్లు
ఐదు వారాలు బిల్లులండి.
బిల్లు లేవు, బిల్లు పెడండి.
ఆ కడుపు మంటకి ఏం చేస్తామండి? ఇవాళ చలిదనం లేకుండా వెళ్ళిపోతానండి డేకరుకొని. దూరం అండి, మూడు కిలోమీటర్లు అండి. కనికరించండి బాబు. బాబు డబ్బులు అయ్యి బాబు. టీవీ.
ఉపాధి బిల్లు అంటే చెల్లించాలి. ఉపాధి బిల్లులు చెల్లించేదాకా పోరాడతాం పోరాడతాం. పెండింగ్ ఉన్న ఉపాధి బిల్లు అంటే ఇవ్వాలి. ఐదు వారాలుగా పెండింగ్ ఉన్న బిల్లులు అంటే ఇవ్వాలి. ఐదు వారాలుగా పెండింగ్ ఉన్న బిల్లులు అంటే ఇవ్వాలి. ఐదు వారాలుగా పెండింగ్ ఉన్న బిల్లులు అంటే ఇవ్వాలి. బిల్లులు ఇచ్చేదాకా పోరాడతాం పోరాడతాం. వెంటనే.